గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి మరియు కాంగ్రెస్ పార్టీకి మరియు ప్రభుత్వ యంత్రాంగానికి మేము ఒక ఉచిత సలహా ఇయ్యదలుచుకున్నాం. దయచేసి ఈ సలహా మీకు నచ్చకపోతే వదిలేయండి, అంతేగాని మా పైన కోపగించుకోవద్దని చెప్పేసి మేము ఒక రిక్వెస్ట్ ద్వారా ఈ యొక్క ముఖ్యమంత్రి గారికి తెలియజేసుకుంటున్నాం. గతంలో మనం చూసాం, ప్రజల వద్దకే పాలన అని చెప్పేసి మనం చూసాం, మరియు రచ్చబండ కార్యక్రమాలు చూసాం. ఇలాంటి స్కీమ్లన్నీ కూడా ఎవరైతే వ్యవస్థ నడుపుతున్నటువంటి అధికారులు కావచ్చు, వాళ్ళ ఆఫీస్కి వెళ్తే మనకు సకాలంలో కలవకపోయి ఉండొచ్చు. ఎందుకంటే ప్రభుత్వం అన్నప్పుడు ఎన్నో పనులు ఉంటాయి కాబట్టి మనం పోయినప్పుడు వాళ్ళు ఉండరు, వాళ్ళు పోయినప్పుడు మనం ఉండరు. అయ్యా, మేము ఏం కోరుచున్నామంటే 15 రోజులకు ఒకసారి కలెక్టర్ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మున్సిపల్ డిపార్ట్మెంట్ కావచ్చు, మెడికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఏ డిపార్ట్మెంట్ అయినా ప్రజాక్షేత్రంలోకి వచ్చి వారి యొక్క సమస్యలు తెలుసుకునే విధంగా చర్యలు ఉండాలని చెప్పేసి కోరుచున్నాం. తద్వారా వారి యొక్క సమస్యలని వెంటనే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుచున్నాం. ఎందుకంటే ప్రజలలో మంచి పేరు రావాలంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకు ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలనుకుంటే ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టుముట్టు వారం రోజులు 10 రోజులు తిరగాల్సి వస్తుంది. అదేవిధంగా వాళ్ళ గ్రామానికి వచ్చి మరి క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలనుకుంటే ఒకే క్షణంలో ఇచ్చే విధంగా చర్య తీసుకోవాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలంటే ఒకే నిమిషంలో సర్టిఫికేట్ ఇచ్చే విధంగా చర్య తీసుకోవాలి. అదేవిధంగా గ్రామంలో ఎవరైనా ఈవ్టీజింగ్ చేసినా ఏది చేసినా కానీ ఎంబడే పోలీసులకు కంప్లైంట్ ఇస్తే ఎంబడే యాక్షన్ తీసుకునే విధంగా చర్యలు ఉండాలి. ఈ విధంగా ఉంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ప్రజలు అతన్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు. మళ్ళీ వచ్చేసారి కూడా అతన్ని ముఖ్యమంత్రి కావాలని చెప్పి కోరుచారు. ప్రజల వద్దకే పాలన, ప్రజల ఇంటి ముందుకే సమస్యలు తీర్చే విధంగా అధికారులు ఇంటి వరకు వస్తే ప్రజలు చాలా బాగా హర్షిస్తారని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం జరుగుతూ ఉన్నది. దయచేసి ఎవరు కూడా తప్పుగా భావించొద్దు. ఎందుకంటే సమస్యలు అనేకంగా ఉత్పత్తి అవుతూ ఉంటాయి. రోజుకొక సమస్య వస్తూ ఉంటుంది. ప్రభుత్వం ఎప్పుడు కూడా 100% కంప్లీట్గా వర్క్ చేయడం లేదని చెప్పేసి మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ కొత్త కొత్త సమస్యలు వస్తూ ఉంటే ఏం చేస్తాం? ఇప్పుడు చూస్తూ ఉన్నాం మనము, చాలామంది ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పేసి 5,000 రూపాయలు ఫోన్లో వేయమని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా సైబర్ నేరాలు, కొత్త కొత్త నేరాలన్నీ కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి దయచేసి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రజల వద్దకే పాలన అని చెప్పేసి తీసుకొస్తే బాగుంటుంది. రచ్చబండ కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది. ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎంపీ కూడా నెలకొకసారి గ్రామాలలో తిరిగే విధంగా చర్య తీసుకోవాలి. ప్రతి కార్పొరేటర్ కూడా తిరిగే విధంగా చర్య తీసుకోవాలి. ప్రతి నాయకుడు తిరిగే విధంగా చర్య తీసుకోవాలి. ప్రజలతోటి గెలిచి ఇంట్లో కూర్చుంటే పనులు కావని చెప్పేసి ప్రజలకి మేమున్నామని చెప్పి భరోసా కల్పించాలని చెప్పి కోరుచున్నాం. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సమాజాన్ని మారుదాం, మన బతుకులు మార్చుకుందాం. ఇట్లు కొత్త అశోక్ గౌడ్.